మరియు వేదిక చెందిన రాజకీయ నాయకులు, అభిమానులారా, ముఖ్యంగా నేను మాట్లాడేది ఇప్పుడు ఏంటంటే, సన్మానం చేసింది సార్ గెలిచినందుకు 24,000 మెజార్టీ కూడా కాదు, ఆ సన్మానం అయిపోయినాయి. అయితే శుభ సందర్భం ఏంటంటే, సార్ యొక్క కళ నా తెలంగాణ అని ఒక బుక్ ప్రచురించిండే.
ఎంపీటీసీ సభ్యురాలు మేఘమాల, అదేవిధంగా మన ఎంపీపీ మల్లేశం, మన సతీష్ రెడ్డి పిఎస్సిఎస్ చైర్మన్, ఇంకా ఈ కార్యక్రమం లోపల రఘునాథ్ రెడ్డి, తాజుద్దీన్, అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పెంటయ్య, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, ఇంకా లబ్ధిదారులు, ఈ సమావేశంలో పత్రికా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. నిన్న ఈ సమయంలో ముఖ్యమంత్రితో నేవీ రాడార్ స్టేషన్కి సంబంధించిన ఎవరైతే కమాండర్ ఇన్ఛార్జ్ ఈ ప్రాజెక్టుకు ఉంటాడో ఆయన ఢిల్లీకి వెళ్ళి వచ్చాడు. ముఖ్యమంత్రి గారితో కలిసినాం. గత ప్రభుత్వం లోపల మా ప్రాజెక్టుకు మేము 130 కోట్లు కట్టినాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రామ్మోహన్ రెడ్డి మూలంగానే ఈ ప్రాజెక్ట్ ఇస్తున్నాం మీకు అనే విషయం కూడా స్పష్టంగా నిన్న చెప్పింది ఈ సమయంకి. అంటే ఈ మాట ముఖ్యమంత్రి అన్నాడు అంటే దీనికి మీరంతా కూడా కారణం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు మీరంతా కూడా కష్టపడి ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ దగ్గర దగ్గర 25,000 మెజారిటీతో మీరంతా కూడా గెలిపించినందుకు మీకు అందరూ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. 10 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి ప్రతి నియోజకవర్గానికి పెడతామని చెప్పి మాకు చెప్పిండు. మన దగ్గర అన్ని వికారాబాద్, తాండూర్, పరిగి, కొడంగల్ 4 నియోజకవర్గాలకు కూడా 40 కోట్ల రూపాయల పనులు స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి పల్లెలో కూడా మీకు ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు అడిగారు, మాకు రోడ్డు కావాలని, బ్రిడ్జి కావాలని, లేకపోతే ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావాలని, లైబ్రరీ కావాలని, ఇట్లా చాలా ఊర్లలో పోయినప్పుడు చాలా విజ్ఞాపన పత్రాలు ఇచ్చారు. మళ్ళీ ఒకసారి అవన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణ తయారు చేసి ఎక్కడెక్కడ ఏం పనులు కావాలో అవన్నీ కూడా పెట్టి మీకు అందరికీ కూడా పనులు కూడా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ కమిటీలు కూడా గ్రామాల్లో కూడా వేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇందిరమ్మ కమిటీలు వేసి కమిటీ ద్వారానే ఈ యొక్క లబ్ధిదారులకు ఇండ్లు సెలక్షన్ కానీ, పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా సమాజంలో ఎవరైతే అట్టడుగు వర్గాల వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎవరైతే పేద వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళను మనం గుర్తించాలి. గుర్తించి వాళ్ళకు నిల్వ నీడలేని వాళ్ళకు ఇండ్లు ఇవ్వాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళను ఆదుకోవాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం నడుస్తుంది. అదేవిధంగా అధికారులకు కూడా చెప్తున్నాను, కొద్దిగా మీరు మర్యాదగా మాట్లాడండి. నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. మన ఎండిఓ గారు చాలా కర్కశంగా మాట్లాడుతున్నారు.
నా దగ్గర రికార్డ్ చేసి పంపించారు. అట్లా మళ్ళొకసారి రావద్దు నా దగ్గర కంప్లైంట్, మీకు చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళే దేవుళ్ళ లాంటి వాళ్ళు, వాళ్ళు ఉంటేనే మనం ఉన్నాం ఈరోజు, వాళ్ళు లేకుంటే మనం లేము ఈ కుర్చీల మీద లేము మనం. కానీ వాళ్ళు ఏదో కష్టాలు ఉండి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో మర్యాదగా మాట్లాడాలి, వాళ్ళకి పనులు చేయాలి. మనతో కొన్ని అవుతాయి, కొన్ని కావు. అయితే అయితే అని చెప్పాలి, లేకపోతే పద్ధతి చెప్పాలి. ఇట్లా సిస్టమ్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది, చేయాలని చెప్పాలి. వాళ్ళు కూడా సహకరిస్తారు, ఎవరు కూడా మీకు ఇబ్బంది పెట్టరు, మా వాళ్ళంతా కూడా సహకరిస్తారు. కాకపోతే మనం వాళ్ళకు ఒక పాజిటివ్ గా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాకు స్పష్టంగా చెప్పారు, 18 గంటలు పనిచేసే అధికారులే మాకు కావాలి. మాకు, మా యొక్క కార్యకర్తలకు, మా యొక్క ప్రజలకు 18 గంటలు పనిచేసేటోళ్ళు కావాలి. ఎవరైనా చేయమనుకుంటే మీరు రాసి ఇచ్చేసేయండి, ట్రాన్స్ఫర్ చేసేస్తారు వేరే దగ్గర. అది కూడా మాకు క్లియర్ ఇచ్చేసి హరీష్ గారు, పనిచేసే వాళ్ళే ఉండాలి నియోజకవర్గం. పని చేయకపోతే మాకు రాసి ఇచ్చేసేయండి, మీకు వేరే దగ్గర వేసేస్తాం, వేరే జిల్లాలు వేస్తాం. మరి జిల్లాలో కూడా పెట్టుకోవద్దని చెప్పాడు. ఒక జిల్లాల పక్క కాన్స్టిట్యున్సీలో తీసుకోవద్దని చెప్పాడు. ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వేయాలి, ఇంకో జిల్లా నుంచి తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు అలవాటు అయిన వాళ్ళు ఉంటారు ఇక్కడ, మళ్ళీ అక్కడ కూడా పక్క నియోజకవర్గంలో పనిచేయరు. కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులకు అందరూ కూడా చెప్తున్నాం, మీరు ప్రజలు ఏ విధంగా కోరితే ఆ విధంగా చేయాలి. ప్రజలకు సాయం చేయడానికి మనం ఉన్నాం. ఇది ప్రజా ప్రభుత్వం. మేము రాగానే ప్రజాభవన్ తెరిచినాం, పరిగిలో కూడా ప్రజాభవన్ తెరిచినాం. ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాం. ప్రజలకు ఏ అవసరం ఉన్నా అర్ధరాత్రి అయినా సరే పనిచేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క షాదీ ముబారక్ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి కాంగ్రెస్ ప్రభుత్వం 1,16,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం కూడా ప్రతి ఒక్క కళ్యాణ చేసుకుంటున్నటువంటి మహిళకు ఇవ్వాలన్నది కూడా నిర్ణయం చేసింది. కాకపోతే దురదృష్టవశాత్తు ఇప్పటికల్లా అమలు కూడా చేసేస్తుంటే నెల రోజులే అయింది ప్రభుత్వం, మీకు తెలుసు. దగ్గర దగ్గర 6,71,000 కోట్ల అప్పుతో మనకి ప్రభుత్వం అప్పచెప్పారు. సోనియా గాంధీ గారు 16,000 కోట్ల రూపాయల సర్ప్లస్ బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టించింది ఖజానా. ఈ రోజు 6,91,000 అప్పుతో ఉంది. ఇప్పుడు ఇంకా మేము వెతుకుతా ఉంటే ఇంకా దొరుకుతున్నాయి మాకు. ఎక్కడ పోయినా సరే లెక్కలు తీస్తున్న కొద్దికి ఇంకా అది యాడ్ అయిపోయింది, అది 10 లక్షల కోట్లకు పోతుంది అనిపిస్తుంది. కాబట్టి దానిపైన ఇంకా న్యాయ విచారణ కూడా ఆదేశిస్తున్నాం, అది ఎక్కడి వరకు ఉందో చూడాలి. కాబట్టి మనం ఇచ్చిన మాటకు మాత్రం వెనుకపోయేది లేదు, కొద్ది ఆలస్యం కావచ్చు కానీ వెనుకపోయేది లేదు. మనం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తాం. మహిళలకు 50% ఆర్టీసీ బస్సులో ఉచిత, మనం మగవాళ్ళు ఎంతనో ఆడవాళ్ళు కూడా అంతే. అట్లాంటి 50% వాళ్ళకు మనం ఒక్క రూపాయి లేకుండా వాళ్ళకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినాం. దగ్గర దగ్గర 4-5 కోట్ల మంది ఇప్పటివరకు ప్రయాణం చేశారు. 10 కోట్ల మంది మహిళల టికెట్లు జీరో టికెట్లు కట్ అయిన తర్వాత ఒక పెద్ద మహిళా సదస్సు కూడా మేము మీటింగ్ పెట్టాలని నిర్ణయం చేసినాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఆరోగ్యపరంగా కూడా 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకం అనేది తీసుకొచ్చినాం. పేదవాళ్ళు ఎవరైనా సరే ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే నా కార్యాలయాన్ని సంప్రదించండి. నిమ్స్ హాస్పిటల్లో మీకు ఎల్ఓసి ఇప్పించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎలాంటి లక్షల రూపాయల వైద్యం, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు పోయాడు జాయిన్ అయితే చాలు మీకు సీఎం కార్యాలయం నుంచి ఎల్ఓసి వచ్చేస్తుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు కార్యకర్తలంతా ఉన్నారు. ఎవరైనా మన వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే వెంటనే నా కార్యాలయాన్ని సంప్రదించాలి. ఖాళీ కొటేషన్ తీసుకొని ఇస్తే చాలు, వెంబడి వాళ్ళకు శాంక్షన్ చేపిస్తాం. బిల్ అంతా కూడా గవర్నమెంటే కడుతుంది, ఎవరు కూడా కట్టాల్సిన అవసరం లేదన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇంకా మునుముందు ఇంకా వేరే పథకాలకు కూడా దరఖాస్తులు తీసుకున్నాం. కంప్యూటరైజేషన్ కూడా అయిపోయిందమ్మా, తహసీల్దార్ అయిపోయింది. కంప్యూటరైజేషన్ కూడా చేసినాం. కాబట్టి తొందరలోనే ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి తొందరలోనే దీనికి అన్ని విధాలా కూడా బెనిఫిషియరీస్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మేము తప్పకుండా ఐడెంటిఫై చేసి మొదటి ప్రిఫరెన్స్ సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళకు, పేదవాళ్ళకే ఇస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా నేను ఎన్నికల్లో గెలవక ముందు మేమందరం కలిసి ఇక్కడ ఉన్న వేదిక మీద అందరం కలిసి.